ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ బోట్ కాలిపోతుంది. ఇది ఎక్కడ కాదండి, మన వైజాగ్ బీచ్లో జరిగింది. అంటే అనుకుంటాం కానీ దగ్గరలో ఉన్నా సరే ఏమీ చేయలేని పరిస్థితి. చుట్టూ నీరు ఉన్నా తన బోటును తను కాపాడుకోలేక తన ప్రాణాలు తను కాపాడుకొని జాలాలు బయటపడ్డాడు. అది ఎందుకు ఏమైందంటే ఇంజిన్లో చిన్న మంటలు వచ్చి ఆ మంటలు అలా పెద్దవి అయిపోయి బోట్ ఆ విధంగా కాలిపోయిందండి. కానీ ఇందులో అదృష్టం ఏంటంటే ఆ బోట్లో ఉన్న ఐదు జాలాలు కూడా బయటపడ్డారు. ప్రస్తుతం ఇదే ఇదే మనకు తెలిసిన సమాచారం అండి. చాలా బాధాకర విషయం ఏంటంటే వాళ్ళు వేటకని వెళ్ళారు, ఏమైందో తెలియదు, ఆటోమేటిక్గా ఇంజిన్లో మంటలు వచ్చి ఆ విధంగా కాలిపోయిందని బయట సమాచారం మాకు తెలిసింది. ఇది మీకు మళ్ళీ చెప్తున్నాం అండి. చాలా బాధాకర విషయం అండి. ఎందుకంటే వాళ్ళు రూపాయి సంపాదించుకుందామని సముద్రం మధ్యకి వెళ్ళారు, కానీ అది అలా నష్టపోయి బోటు మొత్తం కాలిపోవడం జరిగింది. కానీ ఊరు చుట్టూ అంత నీరు ఉన్నందుకు వాళ్ళు బాగానే చేయొచ్చు, బట్ అక్కడ చేసేంత కుదరదు కదా. దిగామంటే మన ప్రాణం మనం కాపాడుకుని సరిపోదు ఈత ఆడుకుంటూ. అలాంటిది నీరు అంత పైకి ఇవ్వడం అనేది చాలా కష్టం పని. బట్ వాళ్ళు చాలా వరకు చేసి ఉంటారు. జాలాలంటే వందకు వంద శాతం వాళ్ళకి స్విమ్మింగ్ అన్నీ వచ్చి ఉంటాయి. వాళ్ళు బ్యాడ్ టైం. ఇందులో అదృష్టం ఏంటంటే వాళ్ళ ప్రాణాలు కాపాడారు చాలు. అదండి జాలలో పడే కష్టం.